అయితే మన మనసు ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. కాకి గురించి అందరికీ తెలుసు కదండి, కాకి తెలుసు కదా అందరికీ. కాకి మనసు కానీ కాకి బుద్ధి కానీ ఏ విధంగా ఉంటుందండి? వంకరగా ఉంటుంది. దాని నడక కూడా వంకరగానే ఉంటుందండి. అది చక్కగా ఇలా వంకరగానే నడుస్తుంది కానీ నిదానంగా ఎప్పుడు వెళ్ళదు. మనం కూడా అదే విధంగా ఉంటూ ఉన్నామేమో ఒకసారి ఆలోచించండి. మన మనసు వంకరగా ఉందా లేకపోతే తిన్నగా ఉందా? ఆయన అంటూ ఉన్నాడు, మనసు తిన్నగా నిలిపితేనే దీవెనలు ఆశీర్వాదాలు. మనసు వంకరగా మనసు వంకరగా ఉంటే ఎటువంటి దీవెనలు కానీ ఎటువంటి ఆశీర్వాదాలు కానీ ఏవి కూడా రావు. కనుక మన మనసును తిన్నగా ఉంచుకుందాం. అలాగే స్కూల్కి వెళ్తున్న పిల్లల్ని కూడా చూడండి, వాళ్ళు తిన్నగా కూర్చోరండి స్కూల్లో క్లాస్ రూమ్లోకి వెళ్ళి అందరినీ డిస్టర్బ్ చేసేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో టీచరు గమనించి ఒకసారి లేచి నిలబడి చెప్పిన పాఠం అప్పచెప్పంటే ఏమీ తెలదు, ఎందుకంటే వాడు తిన్నగా ఉండడు కదా, ఏది ఎండవు. సో మనం కూడా దేవుని మాటలు తిన్నగా వింటున్నామా లేకపోతే మన మనసు చెప్పినట్టే ఇండియా కూడా వెళ్ళొచ్చేస్తుంది ఒక్కోసారి, లేకపోతే మన ఇంటికాడ బట్టల మీదకి కానీ ఒడియాల మీదకి కానీ ఇలా మన మనసు వెళ్ళిపోతూ ఉంటుంది. మన మనసు ఆ విధంగా వెళ్ళకూడదు, కానీ దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడైనా మన మనసు తిన్నగా దేవుని మాటలపై ఉంచాలని మరొకసారి నేను తెలియపరుస్తూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, రెహబాం కొరకు మనం విన్నాం, షాకేం దేనాల కొరకు మనం విన్నాం. రెహబాం అంతమంది భార్యలు అంతమంది ఉపపత్నులు అంటే మనసు తిన్నగా ఏ విధంగా దేవుడిపై ఉంచుతాడండి? ఉంచలేడు కదా. ఎప్పుడైనా కుటుంబంలో ఏదో ఒకటి సంఘటన జరుగుతూనే ఉంటుంది. మనసు ఎప్పుడు కుటుంబం మీదే ఉంటుంది కానీ దేవునిపై ఉండదు. అందువల్లే ఆయన ఆ విధంగా ఉన్నాడు కనుక ఆయనకున్నటువంటి అధికారం నుంచి కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు ఆయనకు వచ్చినాయి. అంత మాత్రమే కదా, షాకేం గురించి దేనా కొరకు కూడా మనం తెలుసుకున్నాం. అయితే కీర్తన భాగంలో నుంచి మాత్రమే కొద్ది ఒక రెండు మాటలను చూసుకుని ముగించేసుకుందాం, సమయం లేదు కనుక. చదవబడినటువంటి కీర్తన భాగంలో మూడవ వచనాన్ని చదువుకుందామండి. మొదటి కీర్తనలో మూడవ వచనం. యాక్చువల్లీ నేను మొదటి వారానికి సిద్ధపడ్డాను, కానీ ఆల్రెడీ కొన్ని మాటలు చెప్పేశారు కనుక దాన్ని ఇంకా కొద్ది క్లుప్తంగా కంప్లీట్ చేసేస్తాను. అతడు నీటి కాలువల ఎర నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె ఉండెను. అతడు చేయనదంతా సఫలమగును. దుష్టులు అలాగనుండక గాలికి చెదరగొట్టు పొట్టు వలె ఉందరు. ఈ రెండు మాటల్లో మనం చూసినట్లయితే చాలా ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తూ ఉంది. అతడు నీటి కాలువలను ఎర నాటబడినదే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చి చెట్టు వలె నుండెను. అతడు చేయనదంతా సఫలమవును. ఎవరండి అతడు? మొదటి వచనం, దుష్టుల ఆలోచన చెప్పు నడవక, పాపుల మార్గం నిలవక, అపహాసులు కూర్చుండన్న చోట కూర్చుండక యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవారు ధన్యులు. అంటే ధ్యానించేవారు ధన్యులు అంటే ఎవరైతే దివారాత్రములు ఆయన పరిశుద్ధమైన గ్రంథాన్ని ధ్యానిస్తారో వారు ఆలోచనలు దేవుని ఆలోచనలు కలిగి దగ్గరగా సమీపంగా జీవిస్తూ ఉంటారు. వారు ఏ విధంగా ఉంటారంటే దుష్టుల ఆలోచన చెప్పున నడవరు, పాపుల మార్గాన్న నిలవరు, అపహాస్యులు కూర్చున్న చోట కూర్చుండరు. ఎందుకంటే వాళ్ళు సమయాన్ని వృధా చేయరు. ఎవరు వృధా చేయరు? ఎవరైతే నీటి కాలువలను ఎర్ర నాటబడిన చెట్టు వలె ఉంటారో వారు సమయాన్ని వృధా చేయకుండా వారికి ఉన్న సమయాన్నంతా కూడా మనకిచ్చినటువంటి పరిశుద్ధమైన గ్రంథాన్ని ధ్యానిస్తూ దీవెనకరమైన జీవితాల్లోనికి వారు వెళ్తూ ఉంటారు. కనుక ఈ ఈ జాబితాలో ఉన్నవారు దుష్టులు ఆలోచించి చెప్పి నడవకుండా నీటి కాలువలను ఎర్ర నాటబడిన చెట్టు ఏ విధంగా ఉందో ఆ చెట్టు వల్లే ఉంటారని వాక్యం సెలవిస్తుంది. ఈ సమయంలో ఒక ప్రశ్న, నువ్వు నాటబడిన చెట్టు వలె ఉన్నావా, గాలికి ఎగరగొట్టబడే పొట్టు వలె ఉన్నావా? యాక్చువల్లీ నా టైట్ లేదు మొదటి వారంలో, కానీ ఆల్రెడీ కీర్తన ఎప్పుడు కీర్తనలోంచి అందరూ చెప్తా ఉన్నారు కనుక ఇంకా దాన్ని చెప్పడం మంచిది కాదని ఈరోజు క్లుప్తంగా మేము ముందు ముగించేస్తాను. అది ఈ సమయంలో మనం నాటబడిన చెట్టు వలె ఉన్నామా, గాలికి ఎగరగొట్టే పొట్టు వలె ఉన్నామా? ఒకసారి ఆలోచించండి. ఏ విధంగా మన ఆత్మీయ స్థితి ఉంది, ఏ విధంగా మన విశ్వాసం ఉంది, ఒకసారి ఆలోచించండి. దేవుని మందిరంలో కూర్చున్న వారందరూ కూడా మనం విశ్వాసంలో నాటబడే చెట్టు వలె ఉన్నామా? మనలో విశ్వాసం ఉందా, లేకపోతే పాప జీవితంలోనే జీవిస్తూ ఎగిరిపోయే పట్టు వలె ఉన్నామా? ఒకవేళ నీతిమంతులుగా జీవిస్తూ ఉంటే మన విశ్వాసంలో నాటబడిన చెట్టు వలె ఉంటాం. కానీ పాప జీవితంలో జీవిస్తూ ఉంటే మాత్రం గాలికి ఎగిరిపోయే పొట్టు వలె మనం ఉంటాం. అయితే ఇక్కడ ఆఖరి మాట చదవమ్మా దాంట్లోనే, కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులను నీతిమంతుల సభలో పాపులను నిలవరు. ఈ మాట మనం చూసినట్లయితే కాబట్టి న్యాయ విమర్శలో దుష్టులు నిలవలేరంటండి. న్యాయ విమర్శలో దుష్టులు ఎప్పుడూ కూడా నిలవలేరు, నీతిమంతుల సభలో పాపులు నిలవరు. అంటే ఇక్కడ మనం ఆలోచన చేసినట్లయితే ఒకవేళ మనం పాపంలో జీవిస్తూ ఉన్నట్లయితే నీతిమంతుల సభలోకి మనకి ప్రవేశం లేదు అని వాక్యం ఖచ్చితంగా తెలియపరుస్తూ ఉంది. ఒకవేళ మనం పాపంలో జీవించకుండా మనకున్న సమయాన్ని మనం పరిశుద్ధమైన గ్రంథాన్ని ధ్యానిస్తూ మనం ఆశీర్వాదకరంగా జీవిస్తూ ఉన్నట్లయితే మనం గొప్ప ఆశీర్వాదాలు పొందుకుంటాం. ఒకవేళ పాపంలోనే జీవిస్తూ ఉన్నట్లయితే గాలికి చెదరగొట్టే పొట్టు వలె మనం ఎగిరిపోతాము, ఎగిరి అగ్నిలో పడి కాలిపోతామని వాక్యం సెలవిస్తూ ఉంది. మనం ఆ విధంగా జీవించకుండా నీతిమంతుల్లో మనం జీవిద్దాం. దుష్టులు ఆలోచించి చెప్పి నడవకుండా, పాపుల మార్గాన్ని నిలవకుండా, అపహాసులు కూర్చుండ చోట కూర్చుండకుండా మనం ఎప్పుడు కూడా మనకున్న సమయాన్ని మనం పరిశుద్ధమైన గ్రంథాన్ని ధ్యానిద్దాం. అందుకే నీ మనసు తిన్నగా ఉన్నట్లయితే ఏ విధంగా ఉంటాం? మన మనసు తిన్నగా ఉంటే ఏ విధంగా ఉంటామండి? నాటబడినటువంటి చెట్టు వలె మనం ఉంటాం. ఒకవేళ దేవునిపై మన మనసు తిన్నగా నిలిపితే, మనం యథార్థంగా నమ్మకంగా జీవిస్తే నాటబడినటువంటి చెట్టు ఏ విధంగా ఉందో, నాటబడినటువంటి చెట్టు చాలా అద్భుతమైనటువంటి సాదృశ్యంగా మనకు కనిపిస్తూ ఉంది. అది ఎప్పుడు పచ్చగా ఉంటుంది, ఎప్పుడు ఫలాలు ఇచ్చే చెట్టులా ఉంటుంది. ఎందుకంటే అది నీటి కాలువల ఎర నాటబడిన చెట్టు. నీటి కాలువల నాటబడిన చెట్టు ఏ విధంగా ఉంటుంది? దృఢంగా ఉంటుందండి. దాని వేర్లు విశ్వాసంలో ఏ విధంగా నాటుకుపోతాయి, దాని వేర్లు ఆ విధంగా బలంగా నాటుకుపోతుంది. ఎందుకంటే అది నీటి కాలువలను ఎర నాటబడిన చెట్టు, దానికి ఎప్పుడు కూడా నీరు అందుతూ ఉంది. మన జీవితాల్లో కూడా వాక్యం అనే నీరు అందాలండి. మన జీవితాల్లో ఎప్పుడైతే మనం వాక్యం అనే నీరుని మన జీవితాల్లో కట్టి ఫలింపే జీవితాలు మనం జీవిస్తామో అప్పుడు ఈ నీటి కాలువలను ఎర నాటబడిన చెట్టు ఏ విధంగా దృఢంగా ఉందో మన జీవితాలు కూడా విశ్వాసంలో అదే విధమైనటువంటి జీవితంగా మార్చుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక ఈ చెట్టును ఒక మనిషి సాదృశ్యంగా దేవుడు చూపిస్తూ ఉన్నాడు. ఈ నీటి కాలువలను ఎర నాటబడిన చెట్టు ఏ విధంగా దానికి నీరంది పచ్చగా ఉంటుందో, బలంగా ఉంటుందో, దాని వేర్లు బలంగా విశ్వాసంలో నాటబడినట్లు ఏ విధంగా భూమిలో నాటబడిపోతూ ఉన్నాయో నీవు కూడా అదే విధంగా నీటి కాలువలను ఎర నాటబడిన చెట్టు వలె నువ్వు జీవించాలి అని ప్రభు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరైతే నీటి కాలువలను ఎర నాటబడిన చెట్టు దృఢంగా ఏ విధంగా జీవిస్తూ ఉందో అది ఎన్ని గాలి వానలు వచ్చినా తుఫాన్లు వచ్చినా పడిపోదండి. ఎందుకంటే తన వేర్లని భూమిలోకి బలంగా నాటుకుపోయింది. అదేవిధంగా మన విశ్వాసంలో కూడా మనం బలంగా నాటబడినప్పుడు మనం ఆ చెట్టు ఏ విధంగా ఉందో ఆ విధంగా ఫలాలు ఇచ్చే జీవితాలు, మనం ఫలభరితమైనటువంటి జీవితాలు జీవించే వారంగా ఉంటామని వాక్యం సెలవిచ్చిన విధంగా మనం ఏ విధంగా జీవిస్తూ ఉన్నాం? నాటబడిన చెట్టు వలె ఉంటూ ఉన్నామా, లేకపోతే చెదరగొట్టబడే పొట్టు వలె ఉంటున్నామా? మన మనసు తిన్నగా ఉంచుకుంటున్నామా లేదా అనే విషయాన్ని మనం ఆలోచించాలని మరొకసారి నేను తెలియపరుస్తూ ఉన్నాను. మన మనసు తిన్నగా నిలిపితే నీటి కాలువలో నాటబడిన చెట్టు వలె మన జీవితం ఉంటుంది. ఒకవేళ మన మనసు తిన్నగా నిలపని ఎడల ఏ విధంగా ఉంటుందండి? గాలికి చెదరగొట్టబడే పొట్టు వలె ఉండి ఆ పొట్టెళ్ళి అగ్నిలో పడి ఏ విధంగా కాలుతూ ఉందో మన జీవితాలు కూడా నిత్య నరకంలోకి వెళ్ళిపోయి కాలిపోయే అవకాశం ఉంది. కనుక దయచేసి వాక్యాన్ని వాక్యంగా అర్థం చేసుకోండి, వాక్యానుసారంగా జీవించండి. వాక్యం అనేక విధాలుగా మనల్ని హెచ్చరిస్తూ ఉంది. వాక్యం అనేక విధాలుగా మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడే ఆ వాక్యాన్ని మన జీవితంలో మన హృదయంలో దాచుకుని వాక్యం ఏదైతే మనతో మాట్లాడిందో వాక్యానుసారమైన జీవితం మనం జీవించినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప మేలులు పొందుకునే వారంగా ఉంటామని మరొకసారి నేను తెలియపరుస్తున్నాను. అందుకే మన మనసు తిన్నగా నిలిపినదనే మనకి గొప్ప దేవుని ఆశీర్వాదాలు వస్తూ ఉన్నాయి. అందుకే దావీదు అంటూ ఉన్నాడు కదా, యాభై ఒకటో కీర్తనలో మనం చూసినట్లయితే పదో వచనం నుంచి పన్నెండో వచనం వరకు మనం చూసినట్లయితే దేవా అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవా నాయందు శుద్ధ హృదయం కలుగజేయము. ఏమంటున్నాడు దావీదు? నాయందు శుద్ధ హృదయం కలుగజేయని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అతడు నీటి కాలువలు నాటబడిన చెట్టు వలె ఉన్నాడు. నీటి కాలువలను ఎర్ర నాటబడిన చెట్టు వలె ఉన్నాడు కనుక దేవా నేను పాపం చేశాను, నేను పశ్చాత్తాపడుతూ ఉన్నాను, నా యందు శుద్ధ హృదయం కలుగజేయని ఆయన ప్రార్థిస్తూ ఉన్నాడు. నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనంగా పుట్టించుమని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు అండి. మనం కూడా ఒకవేళ మనం కూడా అదే జాబితాలో ఉన్నామేమో, ఒకవేళ మనం తప్పులు చేస్తూ ఉన్నా, మోసాలు చేస్తూ ఉన్నా, పాపం చేస్తూ ఉన్నా, మనం కూడా అదే విధంగా ప్రార్థన చేయాలి. దావీదు ఏ విధంగా ప్రార్థన చేశాడు? దేవా నా యందు శుద్ధ హృదయం కలుగజేయము, నా అంతరంగంలో స్థిరమైన మనసు నూతనముగా పుట్టించు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకము, నీ పరిశుద్ధాత్మ నా యొద్ద నుండి తీసుకువేయకము అని ఎప్పుడైతే మనం ప్రార్థన చేస్తామో దేవుడు ఖచ్చితంగా మనల్ని కూడా నీటి కాలువలో నాటబడిన చెట్టు వలె స్థిరంగా మనల్ని కూడా మన విశ్వాస జీవితంలో నిలబెడతాడు కనుక మనందరం కూడా ఆ విధంగా జీవించాలని మరొకసారి నేను తెలియపరుస్తున్నాను. అంత మాత్రమే కాదు, ఇరవై నాలుగో కీర్తనలో నాలుగో వచనం మనం చదువుకుందాం. వ్యర్థమైన వాటి యందు మనస్సు నిలపకయు, కపటమైన కపటముగా ప్రమాణం చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. మాట మళ్ళీ చదవండి. వ్యర్థమైన దాని యందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. ఈ విధంగా మనం ఉండాలండి. వ్యర్థమైన వాటి యందు మనం మనసు పెట్టకూడదు, కపటముగా మనం ప్రమాణం చేయకూడదు. కానీ నిర్దోషమైన చేతులు శుద్ధమైన హృదయమును కలిగి ఉండువాడే. ఐదో మాటలో ఉంది కదండి, వాడు యెహోవా వలన ఆశీర్వాదము నందును. యెహోవా వల్ల ఆశీర్వాదం నందాలంటే మనం ఏ విధంగా ఉండాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలి, ఆయన యందు నమ్మకంగా ఉండాలి, విశ్వాసంలో ఉండాలి. నీటి కాలువల నాటబడిన చెట్టు ఏ విధంగా ఉందో ఆ విధంగా మనం జీవించినప్పుడు మన మనసు తిన్నగా ఆయన మాటల యందు, ఆయన వాక్యం యందు మనం నిలిపితే మనం కూడా అనేకమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు మన జీవితాల్లో పొందుకుంటాం. అటువంటి జీవితంలో అందరూ జీవించాలని మరొకసారి నేను తెలియపరుస్తూ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. ఈ యొక్క సమయంలో.